అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళలందరికీ కూడా చంద్రన్న సంక్రాంతి కానుకైతే ప్రకటించడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ క్రిస్మస్ నుంచే క్రిస్మస్ కానుక మరియు చంద్రన్న సంక్రాంతి కానుక అయితే ఇవ్వబోతున్నారు. అలాగే అతి పెద్ద పథకం మహిళలందరి కోసం ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీలో భాగంగా మహిళలందరికీ కూడా అతి పెద్ద పథకమైనటువంటి ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మహిళలకు ఈ విధంగా భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మహిళలకు మనకు ఈ సంక్రాంతి కానుక మరియు క్రిస్మస్ కానుక కింద దాదాపు 6 నుంచి 8 రకాల సరుకులను పంపిణీ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ చంద్రన్న కానుకలు ఎవరికి ఇస్తారు, అంతేకాకుండా మనకి 1500 రూపాయల పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఇంతకీ ఏపీ ప్రభుత్వం ఏం చెబుతోంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఇక ఈ పథకాలకు ఎప్పుడు నిర్ణయం తీసుకోబోతున్నారు అనే వివరాలన్నీ కూడా మనకు వీడియోలకైతే వెళ్ళి నేను పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, తప్పకుండా దానిపైన నొక్కండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. వాటిపైన నొక్కి ఈ లింక్ అనేది మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేస్తే వాట్సాప్ గ్రూపుల్లో మీ వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత ఇన్ఫర్మేషన్ అనేది మీరు పొందుతారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల సమాచారాన్ని, ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో మీరు ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అక్కచెల్లెమ్మలు వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ సంక్రాంతి కానుకైతే ప్రకటించారండి. ఇది నిజంగా పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రిస్మస్ పండుగ నుంచి కూడా ఈ కానుకలు అయితే ప్రారంభిస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో చూసాం మనము, మన ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మనకు ఆయన కానుకలు అయితే పంపిణీ చేశారు. ఇప్పుడు మరొకసారి ఈ క్రిస్మస్ పండుగ నుంచే కానుకలు పంపిణీ చేయాలని, క్రిస్మస్ కానుక అలాగే చంద్రన్న సంక్రాంతి కానుక రెండు కూడా పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే మనకు నిన్నటి రోజున మన మంత్రి వీరాంజనేయ స్వామి గారు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఈ క్రిస్మస్ కానుకలు అయితే సిద్ధంగా ఉన్నాయి, ఈ క్రిస్మస్ కానుకలను అయితే పంపిణీ చేస్తాం క్రిస్మస్ పండుగ కానుకగా. ఇక అంతేకాకుండా సంక్రాంతి పండుగ పురస్కరించుకొని చంద్రన్న సంక్రాంతి కానుకను కూడా పంపిణీ చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ పండుగ కానుకల్లో భాగంగా దాదాపు 6 నుంచి 8 రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈసారి సరికొత్తగా ఉంటుంది. ఎందుకంటే పెరిగినటువంటి నిత్యావసర ధరల కారణంగా ప్రతి పేదవాడు కూడా పస్తులు ఉండకూడదు పండుగ పూట అనే ఉద్దేశంతో మన ఏపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకుని కానుకలు అయితే సిద్ధం చేస్తుందన్నమాట. ముందుగా క్రిస్మస్ పండుగ వస్తుంది కాబట్టి ఈ నెల 25వ తారీఖున ఆలోపు మనకు చంద్రన్న క్రిస్మస్ కానుక అయితే వస్తుంది. తర్వాత సంక్రాంతి పండుగ కానుకగా చంద్రన్న సంక్రాంతి కానుకనైతే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కానుకలు సిద్ధంగా ఉన్నాయని, ఈ కానుకలను అయితే పంపిణీ చేస్తున్నామని కూడా మహిళలకు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మన మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అతి పెద్ద పథకం సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలను ఆర్థికంగా గొప్పవాళ్ళను చేయడానికి ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఒక్కొక్క మహిళకు జమ చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ మహిళలందరికీ కూడా డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో దాదాపు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులని, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక ఈ నెలలోనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాన్ని కూడా ఆయన ప్రారంభించడానికి సిద్ధమైతే అయ్యారు. ఇక ఈ నెల 19వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట.
ఇక ఇప్పటికే మనకు అన్ని కూడా సిద్ధం చేశామని, విధి విధానాలన్నీ కూడా రూపొందించామని, ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకం గురించి బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. ఇక ఖచ్చితంగా ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ యొక్క మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల పథకం పైన కూడా మనకు అప్డేట్ అయితే ఉంటుందని, ఈ పథకానికి సంబంధించి కనుక అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే మహిళలంతా కూడా అప్లై చేసుకుంటే సంక్రాంతి కానుకగా జన్మభూమి కార్యక్రమం అయితే ఉంటుందని, ఈ జన్మభూమి కార్యక్రమంలో మహిళల కోసం తీసుకొచ్చినటువంటి గొప్ప పథకాన్ని ప్రారంభించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఉందని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. Ration card, Aadhaar card, Aadhaar update history, bank account, అలాగే బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు, అలాగే మనకు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని, వీటి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా లబ్ధి చేకూరే అవకాశం ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మహిళలకు మనకి సంక్రాంతి కానుకైతే వస్తుంది. దాదాపు 6 రకాల సరుకులు మనకు కందిపప్పు, చక్కెర, బెల్లము ఇవన్నీ కూడా నెయ్యి గతంలో ఇచ్చిన దానికంటే భిన్నంగా ఈసారి కానుకలు ఉంటాయని, మనకి క్రిస్మస్ పండుగ నుంచి యొక్క కానుకలను ప్రారంభించి లబ్ధిదారులకంతా కూడా మేలు చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చేందుకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల పథకం కూడా అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు, పెన్షన్ తీసుకునే వారికి అందరికీ ఇస్తామని కూడా, రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా పెళ్ళైన వారికే కాకుండా పెళ్లి కానటువంటి మహిళలకు కూడా రేషన్ కార్డులో ఉంటే చాలు, రేషన్ కార్డునే అర్హతగా ప్రామాణికంగా తీసుకుని తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా భారీ లబ్ధి చేకూరే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. మీకు సంక్రాంతి పండుగ కానుకగా మనకు ఈ యొక్క పథకాలను అమలు చేస్తూ మీకు కానుక కూడా పంపిణీ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.